ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులకు కీలక సూచనలు చేశారు. ఎంపీ రఘురామరెడ్డితో కలిసి ఆయన మున్నేరు వరద ఉధృతిని పరిశీలించారు. వరద సహాయక చర్యల కోసం విశాఖ, హైదరాబాద్ నుండి హెలికాప్టర్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పిలిపించినట్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. నగరంలోని పలు కాలనీల్లో వరదలో చిక్కుకున్న ప్రజలకు సహాయ చర్యలు అందించాలని సూచించారు భట్టి.
పోయటం వల్ల ఆ బ్రిడ్జి మీద ఉన్నటువంటి వాళ్ళు అటు ఇటు పోలేక దాని మీద నిల్చుంటారు. వాళ్ళని రిసీవ్ చేయటం కోసం హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లు రెడీగా అందుబాటులో ఉన్నాయి. కాకపోతే అక్కడ హైదరాబాద్ లో కంటిన్యూస్ గా వర్షం కురవటం వల్ల అక్కడ వాతావరణం అనుకూలించలేకపోవడం వల్ల అక్కడ నుంచి హెలికాప్టర్ బయలుదేరలేకపోవడం. అందుకోసమే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నాతో వారు చెప్పిన దాని ప్రకారం నేను ఆంధ్రాకి సంబంధించిన సిఎస్ గారితో మాట్లాడాను. సిఎస్ గారు వెంటనే అటు ఆంధ్రాలో అంటే విశాఖపట్నం నుంచి కొంత వాతావరణం అనుకూలిస్తుంది కాబట్టి అక్కడ నుంచి డిఫెన్స్ వాళ్ళతో మాట్లాడి ఆ హెలికాప్టర్ని త్వరితగతిన ఇక్కడ ఖమ్మంకి వచ్చి వీళ్ళని రెస్క్యూ చేసేటట్టు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళి ఆడ నుంచి హెలికాప్టర్ బయలుదేరారు.
రాష్ట్ర ప్రజలకు సూచన ఒకటి చేయండి.
రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకటే, ఈ వాతావరణం మార్పుల్లో భాగంగా అనుకోని విధంగా సడన్ గా డౌన్ వచ్చి రాష్ట్రంలో రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా అదే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి నుంచి అధికార యంత్రాంగం మొత్తాన్ని కేర్ తీసుకున్నారు. ఎక్కడ వాళ్ళు అక్కడ చర్య.